Boys and girls, campaign rules తెలుసు కదా. 3 days campaign ఉంటుంది, లాస్ట్ డే స్పీచ్ ఉంటుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు వచ్చి పేర్లు ఇవ్వండి.
Okay sir.
Votes ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళు విన్ అవుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేరు ఇవ్వండి.
Okay sir.
అరే మామ, నీ పేరురా.
రేయ్, నీకు మంచి నేమ్ ఉంది కదా, నువ్వు ఇచ్చేసాయి.
అరే అది కాదురా.
అరే విక్కీ, గర్ల్స్ నువ్వు మస్తు ఫేమస్ అయినావు. అందరు గర్ల్స్ కలిసి ఓటేసినా నువ్వే గెలుస్తావు.
అది ఓకే,
ఓకేనా?
అంతేనా?
కరెక్ట్ రా.
వీళ్ళని ఆడుకోవాలంటే ఈ పోస్ట్ మనకు అవసరమేరా.
రైట్,
చేద్దాం. I mean. ఏ నువ్వు వీరా, ఏ నువ్వు ఇబే, ఏ ఆ హెడ్ బాయ్ లేకుండా స్టాండ్ సాటిస్ఫాక్షన్ చెప్పుకున్నా కాని పని రా.
నువ్వు వీరా, నువ్వు వీరా.
సార్.
జోన్స్, నువ్వు స్కూల్కే చక్కగా రావు, నీకు అవసరమా?
I mean sir.
Okay.
చెప్తే వినవు కదా.
Good morning sir.
ఎందుకురా ఆ రాగాలు? కూర్చోండి.
Thank you sir.
మీరు మారర్రా.
ఇందాకే కదా సార్ మీ క్లాస్ అయిపోయింది, మళ్ళీ వచ్చిర్రా?
అంతలేక బోరు కొట్టానంటారా నేను?
అది మీరు మళ్ళీ కొత్తగా చెప్పాలండి sir.
Finger and lips.
Sir, మేము ఇంకా ఎల్కేజీ యూకేజీ అనుకుంటున్నారా? 9th class sir.
అబ్బో. ఓకే, is our is our Hindi teacher.
ఓ ఇక్కడ
మీకు హిందీ చెప్తారు. క్యారియన్ గాయస్, మీరు కానివ్వండి సార్.
Okay sir.
नमस्ते बच्चों, मेरा नाम यशवंत है। आज से मैं आप सबको हिंदी पढ़ाऊंगा। Open your notebooks.
అరే సార్ ఎంత బాగున్నాడే.
క్యూట్ ఉన్నాడే.
కాదు, స్వీట్ ఉన్నాడు.
స్వీట్ కూడా.
అరే నాకు హిందీలో డౌట్స్ వస్తున్నాయి.
డౌట్స్ అని అడిగేద్దాం.
सो बच्चों, डन फॉर the day. किसी को भी डाउट्स है तो पूछ सकता है। No doubts? Thank you.
Jones, principal నేను పిలుస్తున్నాడు.
ప్రిన్సిపల్ సారా? నన్ను ఎందుకు పిలుస్తున్నాడు? వస్తున్నా. May come in sir?
అతవినేం దూరత లక్షణం. ఆల్రెడీ నేను రమ్మనే పిలిపించాను కదా, మళ్ళీ మే కమిన్ ఏంటి? కమిన్. ఏంటి Jones, head boy post apply చేసావా?
చేశాను సార్.
ఎవరిని అడిగి అప్లై చేసావు?
అదేంటి సార్ అలా అంటారు? ఆంటోనీ సార్ చెప్పారు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పేర్లు ఇమ్మని, సో ఇచ్చాను.
ఆంటోనీ సార్ వాడేది ప్రాపర్గా చెప్పాడు. వాడు చెప్పిన ఇన్ఫర్మేషన్తో హెడ్ బాయ్ పోస్ట్కి అప్లై చేసావా? హెడ్ బాయ్ పోస్ట్కి అప్లై చేయాలంటే ఏం కావాలో తెలుసా? ప్రాపర్ అటెండెన్స్ ఉండాలి, ఎగ్జామ్స్లో టాపర్ అయి ఉండాలి. వీటిలో ఏం చేసావని చెప్పి అంటే హెడ్ బాయ్ పోస్ట్ అప్లై పెట్టుకొని దాని ద్వారా 3 డుమ్మాలు కొడదాం, దాని ద్వారా కాపీ కొడదామనే.
లేదు సార్.
ఏం చేద్దాం అనుకుంటున్నావు? సరే, హెడ్ బాయ్ పోస్ట్కి అప్లై చేసావు కాబట్టి కన్సిడర్ చేస్తున్నా. ఏంటో తెలుసా ఇది? నీ అటెండెన్స్ రిజిస్టర్. నీ అటెండెన్స్ చూస్తే ఏ ఒక్కరోజైనా ప్రజెంట్ ఉందా? లేదు. నువ్వు క్యాంపెయిన్ చేయడానికి వీల్లేదు. అప్లై చేసావు కాబట్టి ఓకే, గెలిస్తే అప్పుడు చూద్దాం. You can leave now, go.
Okay sir.
ఈ బాక్స్ని ఏమంటారో తెలుసా?
టిఫిన్ బాక్స్ అంటారు.
కాదు, స్టీల్ బాక్స్.
హారిక, జోన్స్ని ప్రిన్సిపల్ సార్ మస్తు తిట్టిండు, వాడు ఆగమాగం పై కురికిండు. నాకెందుకో డౌట్ ఉంది వాడు సూసైడ్ చేసుకుంటాడేమో అని.
What seriously?
అయితే రేపు మనకు హాలిడేనా?
ఏ పా
నీ జోన్స్, జోన్స్,
ఇదేంటి
జోన్స్,
జోన్స్,
మధ్యలో?
నీకేమైనా పిచ్చా? ఎందుకు ఇంత చిన్నదానికి సీరియస్ అవుతున్నావు?
అదే కదా.
ఒక 5 minutes ఆగు.
అందుకే చెప్పిన స్కూల్కి చక్కగా రావు, ఫెయిల్ అవుతావు, ఇట్లానే ఉంటుంది.
బా అర్జెంట్ నాకు.
అసలు ఏం తెలుసు, సెన్స్ ఉందా, బుర్ర ఉందా? నువ్వు నన్ను అట్లా వదిలేసి ఎట్లా సూసైడ్ చేసుకుంటావు?
హే, నాకు సుసు వస్తుంది.
ఓ.